చూపిస్తున్నావు.
ఇది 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 కనపడుతుందా?
ఆ, ఆ, ఓకే.
126 వచ్చి, 126 వచ్చింది. మళ్ళీ 120కి మనం అడ్జస్ట్ చేసుకోవాలంట.
అది వస్తుంది, హీటింగ్ పెరిగిద్ది అనమాట.
హీటింగ్ పెరిగిద్దంట.
అది 120 వచ్చేంత వరకు వెయిట్ చేయాలి.
ఆ హీట్ అనేది 120 వచ్చే వరకు వెయిట్ చేయాలంట శ్రావణి.
ఆహా, జోన్ 2 లో 120 వచ్చేదాకా వెయిట్ చేయాలనా?
ఆ రెడ్ కలర్ కూడా 120రావాలమ్మా.
పైన కింద రెండిట్లో 120 వచ్చేదాకా వెయిట్ చేయాలంట.
ఓకే, అట్లయితే మనం ముందే హీట్ చేసి పెట్టుకుంచాలా?
మనం పిండి కలుపుకున్నాక మనం ముందుగానే హీట్ చేసి ఉంచుకోవాలి.
ఆ, అది.
అది. ఈ ఎన్ని రోజులు ఉంటాయండి మనకు ఒక అందాజుకి ఇవి చేసినవి?
ఎందుకు? మామూలుగా అయితే ఒక 4 డేస్ అమ్మా.
4 డేస్లో అమ్మేయాలి.
అమ్మేది కాదు, అది ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 రోజులు, వారం రోజులు ఉంటాయి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా?
కాకపోతే దీనిలో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, మిక్స్ చేసుకోవాలి. అది ఎవరు చెప్పరు. నిలవడం కోసం, నిల్వ ఉండడం కోసం అందులో కొన్ని కెమికల్స్ కలుపుకుంటారు.
నిలువ ఉండడం కోసం కొంచెం ఏ కలపాలండి శ్రావణి, కెమికల్స్ కొన్ని.
అది మనకు కూడా తెలియదులే, చెప్తాను జస్ట్.
ఏం కావాలన్నా దానికి?
నిలువ ఉండడానికి తెలియదంట.
ఎవ్వరు చెప్పలేరు, అంటే మనకు తెలియదులే.
చేసే వాళ్ళని కనుక్కుందులే.
బయట ఎవరైతే ఎవ్వరు చెప్పరు అసలు. అది ఉంటే వారం రోజులు,
మనకి 3, 4 రోజులలో అయిపోతే పర్లేదులే, ఇబ్బంది ఏం లేదు. కానీ అక్కడ ఫ్రిడ్జ్ ఉంటది కాబట్టి
4 రోజులు ఉండొచ్చంట.
4 డేస్ ఉంటుంది నిల్వ ఉంటుంది.
ఫ్రిడ్జ్ లో వారమైనా స్టాక్ పెట్టుకోవచ్చుగా.
చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చండి. పిండి కలిపేది కూడా పెట్టాం కదా.
ఆ.
అంతే.
ఇది మామూలు మనం అది పెద్దది కదా.
అంటే అవి కొద్దిగా వేసి దాంట్లో ఏం కలుపుతాం?
అవునవును.
ఏం లేదు, వాటర్ ఎంత కావాలో అంత పోసుకోవడం, పిండి పోసుకుంటాం అంతే.
మనం పోసుకునే దాన్ని బట్టి.
దాంట్లో ఏం లేదు. ఏంటంటే ఈ కొద్ది పిండి దాంట్లో వేసాం కలవదు అది.
అవును, 3 కేజీలు కదా.
మళ్ళీ దానికి కలుపుకొని దేనికైనా కరెంట్.
దానికి కరెంటు పెట్టాలా పిండి కలపడానికి?
ఓ.